హాయ్ అండి, ఇప్పుడు మనం చూసేది మట్టి వనం వర్క్షాప్ వీడియోస్. ఎలాగైతే మనం ఇప్పుడు అన్ని ఆర్గానిక్ ఫుడ్ తినాలి, వెజిటేబుల్స్ కానీ లెంటిల్స్ కానీ ఆర్గానిక్గా ఉండాలి అన్నట్టు, ఇది కూడా ఆర్గానిక్ హోమ్స్ అన్నమాట. ఇప్పుడున్న పొల్యూషన్కి, మనం ఉండే కాంక్రీట్ బిల్డింగ్స్కి అసలు పొల్యూషన్ లోపల ట్రాప్ చేయడం తప్ప హెల్ప్ ఉండదు. ఇలా మట్టి ఇల్లుల వల్ల ఏమైంది అంటే it will purify environment కానీ, లోపలికి వచ్చే గాలి కానీ, వేడి కానీ ఏదైనా మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి ఇల్లు మనమే కట్టుకోవడానికి, ఫామ్ హౌస్ ఉందనుకో, నీట్గా డీటాక్స్ అవ్వడానికి ఎంత బాగుంటుంది కదా. సో మనది మనం ఎలా కట్టుకోవాలి అన్నది వాళ్ళ ఫైవ్ డేస్ వర్క్షాప్ అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో గిరివిడి అన్న ఊర్లో జరుగుతుందండి. ఆదిత్య శర్మ గారి ఫైవ్ ఇయర్స్ కష్టాన్ని మనకి ఫైవ్ డేస్ వర్క్షాప్లో నేర్పించడానికి చూస్తున్నారు. ఇది నేను పర్సనల్గా ఇన్వైట్ చేస్తున్నాను. Please do visit.